Hello hi good evening friends, ఏం చేస్తున్నారు? ఈ రోజుల్లో ఎలా ఉంది అంటే ఇలా ఉంది చూడండి బ్రిడ్జి, గాలికి కూలిపోయిన బ్రిడ్జి అని న్యూస్లో కూడా ఎక్కింది. ఇలాంటి పని మంతులు ఉన్నంత వరకు ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇది కంప్లీట్ కాకపోగా ప్రతి టూ టైం కూలిపోవడము. ఫస్ట్ టైం న్యూస్లోకి ఎక్కింది, ఇంకా మళ్ళీ రేపటి న్యూస్లో వస్తుంది కావచ్చు. మళ్ళీ ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఎక్కడ ఏంటిది అని అని చెప్పి. ఇంకా అంతకు మించిన వివరాలు కూడా ఇంకా మనకు అవసరం లేదు. ప్రతి దాంట్లో ఇలానే ఉంది, ఎవరిని చూసినా ఇలానే ఉన్నారు, ఎక్కడ చూసినా ఇలానే ఉంది, సమాజమే ఇలా ఉంది, ఎందుకో తెలియదు. చాలా వరకు ఎవరిది నీతి నిజాయితీగా కాస్త వర్క్ అనేది చేస్తే ఇలా జరగదు కదా. మంచికి అసలు మానవత్వానికి మంచితనానికి లేనే లేదు. అంతా ఇలా అవినీతి ఇలానే ఉంది ప్రతి పనిలో దరిదాపులా. ఇలా ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదు. ఇది చాలా బాధాకరమైన విషయము. పోనీయండి, అది అలా ఉంది అని అంటే మన దగ్గరలో కూడా ఇలానే ఉన్నారు మా ప్రతి దగ్గర.